మీరు ఎందుకు చంపడం జరిగింది సార్ ఆయన? అంటే
నేను సపలే నీకు సోడా దెంగింది ఎట్టా?
ఆయన ఏమంటున్నాడంటే ఆయనకి ఈయనకు పాత కక్ష లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా
పాత లేదు, నా లౌడా లేదు, చెప్తే కానీ నంగుతున్నావా ఏమన్నా?
అంటే
ఎంతసేపు చెప్పాలి నీకు?
పాత కక్షలు ఉండడం వల్ల ఆయన
ఓ నువ్వు ఆఫ్ చేయా, ఓ నువ్వు ఆఫ్ చేయి.
ఆ రేటు హోటల్ కేసు గుద్దినాడు.
ఒట్టలకు లేదు, లౌడా లేదు, ఒట్టలే పిసుకలే, ఒట్టాలు పిసుకలే. ఎవరు రోడ్డుని ఎందుకు ఇస్తావు నన్ను?
అంటే మీరు
కొంపల కాడికి వచ్చి దెంగుతారు ఎవరన్నా తెలిసి. ఏంది నా మీద దెంగుతావు? దావుల మీద కేసులన్నీ నా మీద దెంగుతాయి.
అంటే ఈ మర్డర్కి మీకు మూల సంబంధం అంటే ఎందుకు ఆయనకు మీకు ఏమన్నా
మూల లేదు, లౌడా లేదు, అప్పుడు నుంచి మొత్తుకుంటే లేదు బెల్లమా మాట్లాడుకో.
సార్?
నాదన్నా నువ్వన్నా
రే టీవీ వాళ్ళం ఇప్పుడు మేము టీవీ వాళ్ళం.
నా ఏం కట్టుకట్టినా నువ్వు బా? నేను చూడలే, నాకు కావట్టదు నైనా. ఇట్లా ఎందుకున్నా నాకు దెంగులు చెట్టుకున్నాను పగవనైనా.
ప్రపంచంలోనే తీవ్రవాద అల్ ఖైదాతో మనకి లింకులు ఉన్నాయని కూడా కొంచెం కొంచెం ఒప్పుకుంటున్నారు.
లింకు లేదు, నా లౌడా లేదు, నా కాడ నెట్ లేదు, సెల్లు లేదు. ఆ లింకులు అంటే లింకులు.
హాయ్ అండి అందరికి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక న్యూస్ రిపోర్టర్, క్రైమ్ రిపోర్టర్గా పోయి అదే రూట్లో రొట్టెగాడ పోతా అంటే నీకు దీనికి సంబంధం ఏంటని చెప్పి వానికి ముడేసి ఆ మర్డర్ నింద వాని మీద వేసిన. సో ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. వెంటనే వెళ్ళి వీడియో చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. అందరికీ నమస్కారం, welcome back Shakalaka channel. ఈ రోజు పులివెందులను వణికిస్తున్న పులివెందుల దారుణ హత్య. అది పులివెందుల కాదు, జిల్లాను కాదు, దేశాన్ని కాదు, రాష్ట్రాన్ని కాదు, యావత్ ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది. ఆ మర్డర్ ఎలా జరిగిందంటే నరికి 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 ఇలా నరకడం వల్ల ఆ హత్య దారుణ ప్లేస్ అయితే ఒక ప్రపంచంలో క్రియేట్ చేసింది. అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఆ ప్లేస్కి అయితే నేను తీసుకొని పోతున్నా. ఒకసారి మీరు ఇలా రండి. ఇది ఈ మర్డర్ జరిగిన ప్లేస్ అయితే ఇది. ఈ మర్డర్ జరిగిన ప్లేస్లో పొడిచిపోవడం జరిగింది. ఆ పొడిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికైతే ఆచూకీ. సార్ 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 ఇటు రండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఏనా
మీరు నిలబడిన ప్లేస్లో నిన్న ఒక దారుణ హత్య జరిగింది
ఏడా ఈ మధ్యలో జరగలే, ఏడా
సార్. జరిగింది సార్ ఒక హత్య
జరగలే, ఏడా ఏడా జరగలేనా?
సార్. నిన్న పులివెందుల్లోనే నరికి నరికి జరిగిన హత్యను మీరు ఏమంటారు సార్?
నరికి నరికి నరకలే, అసలు నరకోలే. నేను చూసిందే దిన్న విధావనే కదా మేము పోయేది.
సార్ ఏమంటున్నారంటే నిన్న సాయంత్రం ఎగ్జాక్ట్గా 6:35 నుంచి 6:40 లోపు జరిగింది అంటున్నారు.
జరగలే నా నీకు సోడా జరగలే.
సార్ ఏమంటున్నారంటే ఈ స్కెచ్ చేసే ఈ డైరీలో ఆ మనిషి ఎవరైతే చనిపోయినారో ఆ మనిషి రోజు ఇదే దారిలో పోతాడంట. ఈయన కూడా చూసినారంట. ఎట్లా సార్ మీకు పరిచయం ఆయన?
నేను చూడలే, నాకు కావట్టదు నైనా. ఇట్లా ఎందుకున్నా నాకు దెంగులు చెట్టుకున్నాను పగవనైనా? ఎందుకున్నా నాకు దెంగులు చెట్టుకున్నాను పగవనైనా? నేను
సార్ అట్లాగా సార్, ఒక నిమిషం సార్. అంటే ఇప్పుడు ఆయన చనిపోయిన వ్యక్తికి నీకు పరిచయాలు ఏంటి సార్?
దావుని మీద నిందలన్నీ నా మీద దెంగుతా పెట్టా, దావుని మీద నిందలన్నీ నా మీద దెంగుతా పెట్టా.
అట్లా కాదు సార్. ఇప్పుడు
అట్ట కాదు ఇట్ట కాదని నా గుద్ద కింద దెంగాలని చూస్తున్నావు కదా.
సార్, ఇప్పుడు ఆయన చనిపోయిన వ్యక్తికి చంపిన వాళ్ళకి మీకు ఎన్నాళ్ళ నుంచి పరిచయం ఉంది సార్?
నా లౌడా కూడా పరిచయం లేదు, ఎవడా తెలియదు, నా మీద దెంగుతావే. దారుణ వాళ్ళ మీద మీద పెడితే దెంగుతారట.
నువ్వు పిల్ల శకలు తెంగకుండా ఇంటికి పో.
సార్ మేము
మీ ఛానల్ వ్యూస్ వచ్చి ఏం చేస్తారు? మనసు సభ్యం తెంగుతారు మీరు, జైళ్ళకైనా పంపించి తెంగుతారు మీరు.
సార్ మేము ఒక టీవీ ఛానల్ నుంచి వచ్చినాం సార్.
ఏ పిల్ల శాఖలు తెంగుతావా ఏమన్నా నువ్వు? ఇకారాలు తెంగుతున్నావా? తెంగుతారు వాళ్ళతో చెప్తాను చూడు.
సార్ రాష్ట్రంలో జరిగే మర్డర్లకన్నిటికీ ఏమో కానీ నాకు పులివెందులలో నిన్న జరిగిన మర్డర్కి నాకు సంబంధం ఉంది అంటున్నా మిస్టర్ సార్. మీ పేరు ఏం పేరు సార్?
నాకు సంబంధం అన్న ఉందేనా నీకు? చెవులు దెంగినాయటన్నా నీకు?
సార్ మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు చెప్పి మామూలుగా రొట్టె కూడా అంటారు.
షఫీ అలియాస్ రొట్టె గారు. ఈయన ప్రపంచంలోనే తీవ్రవాద అల్ ఖైదాతో మనకి లింకులు ఉన్నాయని కూడా కొంచెం కొంచెం ఒప్పుకుంటు.
లింకు లేదు, నా లౌడా లేదు, నా కాడ నెట్టే లేదు, సెల్లు లేదు. లింకులు అంటే లింకులు లింకులు ఇచ్చుకొని ఎట్టుంటాయినా
అంటే నిన్న జరిగిన హత్యకు మీకు కారణం ఏంటి సార్?
దావును వెళ్ళేటండి మాకు కనిపిస్తావు నా నువ్వు. నేనేందో మా ఇల్లు ఆ మధ్యలో, నేనేందో అంగడి పోతాను ఈ మధ్యలో నాకు కనిపించావు నా గుద్దల సయ్యం.
మళ్ళీ మీరు
నాకు మా అమ్మ చెప్పింది సాయంత్రం తెద్దులేరా పాలు పెరుగని, నేను ఇప్పుడే పోతున్నా.
ఒక్క నిమిషం రండి సార్. సార్ ఇప్పుడు మీరు నిలబడి ఎగ్జాక్ట్గా మీరు ఎక్కడైతే నిలబడినారో ఆయన నిన్న చంపడం జరిగింది. మీరు
నో ఏళ్ళు ముద్దలు వస్తాయా కాలు ముద్దలు?
సార్ మీరు ఎందుకు చంపడం జరిగింది సార్ ఆయన? అంటే
నేను సపలే నా నీకు సోడా దెంగిందే ఎటా?
ఆయన ఏమంటున్నాడంటే ఆయనకి ఈయనకు పాత కక్ష లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా
పాత లేదు, నా లౌడా లేదు చెప్తే ఇక్కడ నమ్ముతున్నావా ఏమన్నా?
అంటే పాత
ఎంతసేపు చెప్పాలా నీకు?
కక్షలు ఉండడం వల్ల ఆయన
ఓ నువ్వు ఆఫ్ చేయా, నువ్వు ఆఫ్ చేయి.
ఆఫ్ చేయకండి. ఏంది సార్?
ఏం నాయే మా ఊరికి వచ్చి నువ్వు దబాయిస్తావు కాదు, నిన్ను ఏమన్నా చూసినట్టు కొడుతుంది నా నాకు.
సార్ సార్ ప్రెస్ సార్ నేను టీవీలో వస్తాను సార్, టీవీ ఛానల్స్లో వస్తాను సార్.
నిన్ను యారో జిల్లా టీవీలో
సార్ అయితే ఇప్పుడు ఈయన పోవడానికి కారణం ఏంటంటే నిన్న ఆయన స్కెచ్ చేసి ఆయన చంపినందుకు ఆయన ఈయన కత్తులు ఆయన ఏంటో చిన్న చిన్న వస్తువులు ఆయన పోయినాయంట. పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళకు దొరక్కోకుండా ఆయన తప్పించుకోవాలని తిరుగుతున్నాడు. అదే సరే ఆయన చెప్పారు మనతో.
నా కాడ కత్తులేనన్నా ఏంది లేవు నాన్న, నన్ను ఎందుకు ఇరికి చేయాలని చూస్తున్నా ఉన్నా నువ్వు? నీకేం దిక్కు తెలుస్తుంది? నాకు దెంగుతారు నా కొంపల మీదకి వచ్చాయి నా దెంగులు. నువ్వే పిల్ల ఇకారం దెంగుతున్నావా? నీకే ఒళ్ళే తిమ్మిరిగా ఉంది. దెంగుతా మెడలు వాడి చెప్తా చూడు.
సారు ఫస్ట్ ఎయిట్ ఆయన మెడలు పట్టించి తెంగినాడంట సారే చెప్పినాడు.
నీకు చెప్తా ఉండేది నేను, నువ్వు కాదు. నాకు చెప్పాలి దెంగుతాట మడతే లేదు, నా లౌడా లేదు నైనా, నువ్వేంది నాకు అల్లరి పట్టించుకుంటాను?
ఆ కొట్లాటలో పెద్ద పెద్ద తలక ఎవరన్నా ఉన్నారంటే అది ఈయనే. మీరు ఏమైనా చేసుకోవాలంటే బహిరంగ చెప్తున్నాడు, పిక్కోండి, నిన్న జరిగిన హత్య ఈడే చేశానని. ఎందుకన్నారు సార్ అట్లా? ఎందుకన్నారు? నేనే
నేనేమన్నా నేనన్నా నాకెందుకు నా దెంగులు దెంగుతావు? నీ కాళ్ళు పట్టుకుంటానైనా, ఈ నుంచి దాటనైనా నేనే పోతానైనా.
ఎవరు ఏమన్నా చేసుకోండి, ఎవరేమైనా చేసుకోండి, ఈ హత్యకు నేనే చేసినా, ఎవడైనా ఎవడు వచ్చినా భయపడను, ఈ హత్యకు నేనే కారణం అంటున్నా
ఎంతసేపు చెప్పాలి? దెంగులు వచ్చాయి ఏది నీకే పిల్ల చకాలుగుంది చెప్తాను జాకులు.
సార్. ఇప్పుడు ఈ వాతావరణంలో ఇక్కడ చూడండి ఆయన స్కెచ్ చేసిన విధానం. సార్ మీరు స్కెచ్ చేసిన విధానం కూడా సూపర్గా ఉంది సార్. ఇక్కడ ఎవరు రారు సార్. ఇక్కడ చూడండి ఒకసారి చూపించండి, ఇక్కడ ఎవరు రారు సార్. ఇక్కడ సార్ మీరు ఒకసారి ఆయన ఇలా పరిగెత్తుకుంటూ పోతా అంటే సార్ ఇక్కడ ఇలా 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 గొంతు మీద ఫస్ట్ గొంతు ఇట్లా
నా మడ్డ ఒరిచినట ఊరికి పుల్లలు పెట్టుకుంటా.
దెంగుతా బుద్ధలే చెక్కుతా, ఇది మైకి చెప్తా చూడు.
ఆయన ఏమంటున్నాడంటే ఫస్ట్ ఏటు నేనే వేశాను, రెండో ఏటు నా సహోదరుడు వేశాడు, మూడో ఏటు మా ఇంట్లో వాళ్ళు వేశారు.
సహోదరులు లేడు, లౌడా లేడు, ఎవరు వేయలేనైనా నువ్వే నాకాడ ఇది చెప్పాకు. నా కర్మ ఇప్పుడు రావడం వీడికి దా ఉమ్మడి.
అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు సార్ దీంట్లో, మీరు ఒక్కరైనా సార్?
పెద్దోళ్ళు లేరు, చిన్నోళ్ళు లేరు, నన్నెందుకు అవలై పట్టించావు నువ్వు? రోడ్డుని ఎందుకు ఇస్తావు నన్ను?
అంటే మీరు
కొంపల కాడికి వచ్చి దెంగుతారు ఎవరన్నా తెలిసి ఏంది నా మీద దెంగుతావు? దావుల మీద కేసులన్నీ నా మీద దెంగుతాయి.
అంటే ఈ మర్డర్కి మీకు మూల సంబంధం అంటే ఎందుకు ఆయనకు మీకు ఏమన్నా?
మూల లేదు, లౌడా లేదు, అప్పుడు నుంచి మొత్తుకుంటే లేదు బెల్లమా?
అంటే ఆయన చనిపోయిన వాళ్ళ వైఫ్కు ఈయనకు అక్రమ సంబంధం ఉందంటే ఆ సంబంధానికి ఏదో గుర్తు బయటకు వచ్చి
నా అక్రమ సంబంధం లేదు, ఏం లేదు. నా దెంగులు ఎందుకు దెంకొస్తా ఉన్నా నువ్వు? నువ్వు పోనా నుంచి.
అంటే అక్రమ సంబంధాలు బయటపడుతున్నాయి,
అక్రమ సంబంధం లేదు, లౌడా లేదు, నువ్వు పోనా నైనా. నా లౌడా వాడు ఎవడో చూడలే, మగ చూడలే.
అక్రమ సంబంధాలు బయటపడతాయని చెప్పి ఈయన ఆయన చంపడం జరిగింది. మొదటి ఏటైతే ఇక్కడ వేయడం జరిగింది, రెండో ఏటైతే ఈడ కొట్టడం జరిగింది. అయితే ఇక్కడ నాలుగేటు హోటల్ కేసు గుద్దినాడు.
ఒట్టలకు లేదు, లౌడా లేదు, ఒట్టలే పిసుకలే, ఒట్టాలు పిసుకలే ఎవరు?
అంటే హోటల్ కేసు గుద్దడం వల్ల ఆయనకు కళ్ళు బయలు కమ్మి తర్వాత హోటల్ కోయడం జరిగింది. ఎందుకు సార్ అలా?
ఈ మేకట అనుకునేవన్నా ఏమన్నా నువ్వే అవ్వలే దెంగుతున్నావునా? ఈ పొట్టేలట అనుకునేవన్నా కొయ్యనీకి మనుషులు నా దెంగుతారు నా.
అంటే
నువ్వు పోనా, నీ కాలు పట్టుకుంటానా నైనా స్వామి.
వాళ్ళ భార్య చాలా అందంగా ఉందంట, ఆ అమ్మాయి అందంగా ఉందని తెలిసి ఈయన ఆమెను పెట్టుకొని ఈ రాద్దంతం సార్ సార్
నైనా ఈడుంటే నువ్వు దెంగుతావు.
సంబంధం జరుగుతున్నాయి. ఎందుకు సార్ మీకు అంత పిచ్చి?
నా అక్రమం లేదు, నా లౌడా లేదు, నన్ను ఇష్టపెట్టి బాధంగా నాయనా. నువ్వే పిల్లి కలాలు దెంగుతావు, దెంగుతావు, చెప్పలు వాడిచ్చే యాపమండతో దెంగుతావు చెప్తా చూడు.
అంటే ఆవిడ చాలా నచ్చింది, నేను అందుకే ధైర్యం చేసి ఆ అమ్మాయి కోసం.
ఏ ఎల్లొచ్చి మొత్తుకుంటా లౌడానా?
ఎందుకు
అన్నీ నీకు బుద్ధి పుట్టినట్టు చెప్తాను, నీకు ఇష్టం వచ్చే చెప్తాను. మడ్డర్ నువ్వు చేసినట్టుండవు.
దగ్గర రా
ఏ మాట్లాడుకో నా అదన్నా నువ్వన్నా
సార్. రే టీవీ వాళ్ళం రా, ఇప్పుడు మేము టీవీ వాళ్ళం.
నా ఏం కట్నా నువ్వు బా?
అంటే ఇప్పుడు
నాకు పీడ వదిలింది అనుకున్నా, ఎడకు దుబాయ్కి ఎడకు పేడ అనుకునే మంచి.
అయితే ఈ మర్డర్లకు మన
మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు నాకు టార్చర్ కాకపోతే?
ఈ మర్డర్లకన్నిటికీ మనకు మూల కారణం రొట్టెగారికి దీంట్లో పాత్రలు ఉన్నాయి. వాళ్ళ భార్యను
నా పాత్రలు లేవు, గిన్నెలు లేవు, బోగులు లేవు, మగాడ ఏంటి లేవు నాయనా. నువ్వు పాట దొంగుతా నాకు చెంప ముక్కు పిసకాలని ఉంది నాకు.
అయితే
నా మగం పిసుకుతా గోధుమ పిండి పిసికేట
వాళ్ళ పెళ్ళం వీళ్ళకు బాగా నచ్చడం వల్ల
బాగా నచ్చాలి లేదు. నువ్వు దొంగలు లెక్క చావాలన్నా, నువ్వు మనుషులు దెంగిట పుట్టలేనా నువ్వు?
ఇప్పుడు ఒప్పుకొని పోతున్నాడు. ఇప్పుడు ఆ మర్డర్కి ఈయనే కారణమని మీరు రండి సార్. సార్ ఆయన మర్డర్కి ఆయన రక్తం ఆయన కంటి సార్.
నువ్వు పోనా నైనా.
ఎందుకు చంపారు సార్?
నువ్వేంది నా నాకు టార్చరు?
ఎందుకు చంపారు సార్?
నీకు పీడకుతుందన్నా, నువ్వు చెడుకుతాను నా పట్ల పోతా.
Acho chango eh.
Sir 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 చెప్పండి సార్. సార్ రొట్టె సార్.